హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home.
ఈరోజు వీడియోలో carrothalwa ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ హల్వా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో తినడానికి స్వీట్ ఏమీ లేనప్పుడు చేసుకుని తినొచ్చండి. మనం ఎప్పుడు కూరగాయలతోటి క్యారెట్లు కూడా తెచ్చుకుంటాం కదా, ఇలా తెచ్చుకున్నప్పుడు ఈజీగా చేసుకుని తినొచ్చు. ఇప్పుడు ఈ carrothalwa ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ క్యారెట్ తీసుకుని తొక్క తీసుకుని ఇలా నేను ఈ సైజు క్యారెట్లని ఒక ఐదు వరకు తీసుకున్నానండి. ఇలా తొక్క తీసుకుని వీటిని తురుముకోవాలి. ఇలాగా తురుముకున్న తర్వాత ఈ తురుముని కొలుచుకోవాలండి. నాకు ఈ క్యారెట్ తురుము రెండు కప్పుల వరకు అయ్యింది. ఇలా రెండు కప్పులు క్యారెట్ తురుముతో చేస్తున్నాను నేను. ఈ తురుము బట్టి మనం పంచదార అయినా పాలైనా వేసుకుంటాకి వీలుగా ఉంటుంది. ఇలా రెండు కప్పులు అయిందండి నాకు. ఇప్పుడు క్యారెట్ తురుము రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడవ్వాలండి. వేడయింది. ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు అయినా బాదం పప్పు అయినా మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ప్లేట్లో తీసేసుకున్నా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని అదే కడాయిలో మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకుని క్యారెట్ తురుము వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో తురుము తీసుకుంటే అదే కప్పుతో అన్నీ వేసుకోవాలండి. రెండు కప్పుల వరకు క్యారెట్ తురుము వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ తురుముని పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. క్యారెట్ తురుము చూసారా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. ఇప్పుడు కలుపుకుందాం. రెండు కప్పుల తురుముకి ఒక కప్పు పాలు సరిపోతాయండి. ఇలా పాలు పోసిన తర్వాత కొంచెం ఉడకనివ్వాలి. సగం వరకు పాలు అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. పంచదార నేను ముప్పావు కప్పు వేసానండి. మీరు ఏ కప్పుతో తురుము తీసుకుంటే అదే కప్పుతో వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకైతే సరిపోతుంది, తక్కువ తినే వాళ్ళైతే మాత్రం అరకప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇదంతా పాలన్నీ అబ్జర్వ్ చేసుకుని ఇలా దగ్గరికి వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. చూసారా, పాలు కూడా మన కలకందలాగా మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందండి. ఇలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి, పంచదార వేసి మిక్సీ పట్టానండి, ఆ పౌడరే వేసాను. ఇది కలుపుకోవాలి.
కలిపేసాం కదా, ఇప్పుడు ఇందులో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకోవాలి. నేను బాదం పప్పుని ఇలా ముక్కలు చేశానండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. మనం ఫస్ట్ రెండు స్పూన్ల వరకు వేసాం కదా, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు అది కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవడమే. చూసారు కదా క్యారెట్ హల్వా చేయడం ఎంత ఈజీనో. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇదిగోండి క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఇంట్లో స్వీట్ ఏమీ లేనప్పుడు తినడానికి చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.